Hey.
Hey friends, are you ready?
Three, two, one.
Welcome back to our channel Delisha Vlogs. Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Hope everyone is doing safe and good. ఈరోజు అయితే ఒక కొత్త ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ అండి, ఇదొక టూరిజం ప్లేస్ కూడాను. సో ఇది ఎందుకు హిస్టారికల్ ప్లేస్ అయ్యింది, దీని ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా పిన్ని అండ్ మా మదర్ అండి. ఫస్ట్ అయితే మనం లోపలికి ఎంటర్ అయిపోదాం. ఇది ఎంట్రన్స్. మనకి ఎంట్రన్స్లో ఎటువంటి ఫీ ఉండదు, ఎంట్రీ ఫ్రీ అండి. ఈరోజు అయితే మనం అనకాపల్లి జిల్లా కృష్ణదేవిపేటలో ఉన్న ఒక స్మృతి మర్మంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనం అల్లూరి సీతారామరాజు గారి యొక్క సమాధిని అయితే చూడవచ్చండి. ఈరోజు మనమందరం ఈ స్వతంత్రాన్ని, స్వేచ్ఛని అనుభవిస్తున్నామంటే దానికి కారణం ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్ అండి. ఎంతోమంది వారి జీవితాలు మన కోసం అయితే త్యాగం చేశారు. ఈ స్వతంత్రం కోసం మన ఫ్రీడమ్ ఫైటర్స్ కొంతమంది అహింస మార్గంలో ముందుకు వెళ్తే, కొంతమంది మాత్రం సాయుధ పోరాటమే ఆయుధంగా మలిచి స్వతంత్రం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాలు అయితే త్యాగం చేశారు. అటువంటి వీరుల్లో ప్రముఖుడు భారత స్వతంత్ర చరిత్రలోనే నిలిచిపోయే ఒక మహాజ్వాల శక్తి అతడే మన మన్యం దొర, మన మన్యం పితూరి అల్లూరి సీతారామరాజు గారు. అల్లూరి సీతారామరాజు గారి యొక్క పోరాటం చరిత్రలోనే నిలిచిపోయిందండి. అల్లూరి సీతారామరాజు గారు మన గిరిజనులకి ఎంతో మంచి మేలు చేశారు. ఈయన తూర్పుగోదావరి నుండి విశాఖ మన్య ప్రాంతంలో తిరుగుతూ నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులైన గిరిజనుల పట్ల వారి దురలవాట్లు పారదొల్లి వారికి ఉన్న హక్కులపై చైతన్యవంతులను చేస్తూ గిరిజనులు సైన్యంగా మార్చుకున్నారండి. ఇలా ఆయన నూట యాభై మందిని అనుచరుల గణంగా ఏర్పరచుకోగలిగారు. ఇక్కడ మనం చూస్తున్నది అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్టాచ్యూ అండి. ఇది మనకు ఎంట్రన్స్లో ఉంటుంది. సమాధి అయితే ఇంకా కిందకి వెళ్ళాలి. ఆనాడు బ్రిటిష్ వారు మా గిరిజనులకి ఎంతో ఉపయోగపడే, ఎంతో ఆధారంగా నిలిచిన అడవులను అయితే వారి చేతుల్లో తీసుకొని అడవులకి రక్షిత అడవులు, రిజర్వ్ అడవులను ప్రకటిస్తూ గిరిజనులు అడవిలోకి వెళ్లకుండా, వారు వ్యవసాయం చేయకుండా ప్రత్యేక చట్టాలను అయితే తీసుకొచ్చారండి. అంతేకాదు అడవిలో లభించే అటవీ ఉత్పత్తులకు కూడా అధికారాన్ని అయితే చూపించేవారు. దీనితో వ్యవసాయం లేక ఆకలితో అలమటిస్తున్న గిరిజనులకి రోడ్ల పని కూలీగా తీసుకుని వెళ్ళి వారికి సక్రమంగా కూలీలను కూడా ఇచ్చేవారు కాదు. ఇలా గిరిజనులు అయితే వారి చేతుల్లో బానిసత్వ బ్రతుకు బ్రతుకుతూ అనేక దురాగతులకు, దోపిళ్లకు, అన్యాయాలకు గురయ్యేవారండి. వారి శ్రమను దోచుకోవటమే కాకుండా గిరిజన స్త్రీపై అనేక అఘాత్యాలకు కూడా పాల్పడేవారు. ఇవన్నీ చూసిన అల్లూరి సీతారామరాజు గారు ఎంతో మంచి మనసుతో గిరిజనుల పక్షాన నిలబడాలని, వారికి ధైర్యాన్ని నింపాలని అనుకున్నారండి.
ఇలా అల్లూరి సీతారామరాజు గారు గిరిజనులకి అడవులపై వారికి ఉన్న హక్కులను వివరించి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి గిరిల్ని సైన్యంగా మలిచి కొన్ని యుద్ధ పద్ధతులను అయితే నేర్పించగలిగాడు. ఇలా అల్లూరి సీతారామరాజు వెంట ఇప్పుడు ఇద్దరు గిరి స్నేహితులు అయితే ఉండేవారు. వారు గాము గంటం దొర, అలాగే గాము మల్లుదొర. వీళ్ళిద్దరూ అల్లూరి సీతారామరాజుకి ఒకరు రైట్ హ్యాండ్ అయితే ఒకరు లెఫ్ట్ హ్యాండ్గా నిలిచి ఎప్పుడు అల్లూరి సీతారామరాజు వెంటే నిలబడేవారు. ఇప్పుడైతే మనం సమాధి దగ్గరికైతే వెళ్తున్నామండి. ఈ సైడ్న మనం చూసుకున్నట్లయితే అల్లూరి సీతారామరాజు యొక్క చరిత్ర అయితే రాసి ఉంటుందండి. ఈయన జననం fourth July eighteen ninety seven Pandrangi Visakha జిల్లాలో అయితే పుట్టారు. తండ్రి అల్లూరి వెంకటరామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ.
మనం స్టార్టింగ్ అల్లూరి సీతారామరాజు గారి పక్కన ఇంకో స్టాట్యూ అయితే చూసాం కదా, అది అల్లూరి సీతారామరాజు గారి తల్లి అండి.
అల్లూరి సీతారామరాజు గారు గాము గంటం దొర, గాము మల్లదొర యొక్క సహాయంతో సైన్యాన్ని అయితే ఏర్పరచుకొని పంతొమ్మిది ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండున చింతపల్లి పోలీస్ స్టేషన్ అయితే ముట్టడి చేశారు. మరుసటి రోజునే కృష్ణదేవిపేటలో ఉన్న పోలీస్ స్టేషన్ కూడా ముట్టడి చేశారు. అదేవిధంగా రంపచోడవరం, రాజవొమ్మంగి, జీమాడుగుల, అడ్డతీగల ఇలా కొన్ని పోలీస్ స్టేషన్లు అయితే ముట్టడించారు. కొన్నిటికైతే నిప్పు పెట్టడం చేశారు. ఇలా కొన్ని రోజులకి అల్లూరి సీతారామరాజు గారి మీద బ్రిటిష్ వారి కన్ను పడింది. అల్లూరి సీతారామరాజును బంధించడానికి ప్రత్యేక బృందాలను అయితే ఏర్పాటు చేశారు. అందులో ముఖ్యంగా అస్సాం రైఫిల్స్. ఇక్కడ మనం చూసినట్లయితే కొంతమంది గిరిజన విప్లవ వీరుల యొక్క జాబితాను అయితే చూడవచ్చు. గాము గంటం దొర, గాము మల్లు దొర, తగ్గి వీరయ్య పడాల్, అంబటి లక్ష్మయ్య, కోరాబు పొట్టయ్య, సుంకరి పొట్టయ్య, బోనంగి పండు పడాల్, కోరాబు కోటయ్య, గాం మల్లదొర, ఇలా చాలామంది పేర్లు అయితే ఉన్నాయి ఇక్కడ. అల్లూరి సీతారామరాజు గారి గురించి గాలింపు మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన రహస్యంగా మాత్రమే అనుచర గణంతో అయితే కలిసేవారు. కానీ ప్రభుత్వం అల్లూరి సీతారామరాజు పేరుతో గిరిజనులు పెట్టే అనేక ఇబ్బందులను ద్రవించి ఆత్మత్యాగానికి అయితే సిద్ధపడ్డారు. అప్పటికే అల్లూరి సీతారామరాజు మీద పదివేల రివార్డును అయితే ప్రభుత్వం ప్రకటించింది.
చివరిగా పంతొమ్మిది ఇరవై నాలుగు మే ఏడున కొయ్యూరు మంప గ్రామం సమీపంలో ఉన్న ఒక ఏటి దగ్గర కూర్చొని తను ఉన్న చోటునైతే ఒక పశువుల కాపరి ద్వారా పంపించారు. ఈ విధంగా ఏటి దగ్గర స్నానం చేస్తుండగా పోలీసులు అయితే చుట్టుముట్టారండి. అల్లూరి సీతారామరాజు గారిని బంధించి అస్సాం రైఫిల్స్ మేజర్ అయిన గూడల దగ్గర హాజరుపరిచారు. ఎటువంటి విచారణ లేకుండా ఒక చింత చెట్టుకైతే కట్టి కాల్చి చంపేశారండి. అల్లూరి సీతారామరాజు గారి యొక్క భౌతికాయాన్ని కట్టెలపై కట్టి ఎడ్ల బండిపై కేడీపేట అంటే కృష్ణదేవిపేటకు తీసుకువచ్చారండి. మే ఎనిమిదిన అల్లూరి సీతారామరాజు దేహానికి ఫోటోనైతే తీసి తర్వాత దహన సంస్కరణం అయితే చేశారు. ఇలా ఆయన గిరిజనులకు ఎంతో మేలు చేసి గిరిజనులకు ఎంతో మంచి అవగాహన కల్పించి కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు తన యుక్త వయసులోనే అమరవీరులైతే అయ్యారు. ఇలా అల్లూరి సీతారామరాజు గారు మరణం పొందిన నెల రోజుల తర్వాత రామరాజు సైన్యాన్ని అయిన గంటందొర బ్రిటిష్ వారితో పోరాడి వీరమరణం అయితే పొందారు. ఇక్కడ మనం అల్లూరి సీతారామరాజు గారు అండ్ అలాగే గంటం దొర గారి యొక్క సమాధులను అయితే చూడవచ్చు. మీరు ఎప్పుడైనా కృష్ణదేవిపేటకు వస్తే ఈ ప్లేస్ని అయితే మిస్ అవ్వద్దండి. చాలా విషయాలు అయితే తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి ప్లేసెస్కి అయితే విజిట్ చేయాలి. నాతో పాటు మా చిన్ని మామ కూడా వచ్చాడండి. సో ఇప్పుడు తనైతే వెళ్ళి పూలైతే పెట్టి ప్రార్థన అయితే చేసుకుంటున్నారు. మాకు ఈ పార్క్లో చాలా మంచి మెమొరీస్ అయితే ఉన్నాయండి. ప్రతి దసరా హాలిడేస్కి కానీ, సంక్రాంతి హాలిడేస్కి కానీ, సమ్మర్ హాలిడేస్కి కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేవాళ్ళం కేడీపేట. ఇక్కడికి వచ్చే ప్రతిసారి ఈవినింగ్ అయితే పార్క్ వచ్చి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళం. ఆటలు ఆడేవాళ్ళం అండి ఎక్కువగా. అప్పుడు ఇవన్నీ చిన్న చిన్న మొక్కలుగా ఉండేవి. అశోక చెట్టు చుట్టూ తిరిగి ఆడేవాళ్ళం. చాలా పెద్ద చెట్టు అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్టాచ్యూ అయితే చాలా పెద్దది కట్టారు, అక్కడికైతే వెళ్దాము.
Starting మన ఎంట్రన్స్లో నుంచి వచ్చాం కదండి, అక్కడి నుంచి రైట్ నా వే ఉంటుంది, అలా వెళ్ళినా రీచ్ అవ్వచ్చు. మనం డైరెక్ట్గా కిందకు వచ్చేసాం కాబట్టి ఇక్కడ నుంచి ఇంకో వేలో అయితే వెళ్తున్నాం. సో వే అంతా రాళ్ళు అయితే ఉన్నాయి. ఇదంతా కొండే చూడండి. ఒకప్పుడు ఇవన్నీ ఏమీ లేవు, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. ఇక్కడ ఎక్కువగా ఆడేవాళ్ళమండి ఈ ప్లేస్లోని. ఇక్కడ చెట్టు ఉండేది, ఆ చెట్టు పడిపోయింది చూసారా. ఈ చెట్లు అలా కూర్చొని ఉండి ఆడుకునే వాళ్ళం. చూసారా, ఇదైతే ఇప్పుడు మనం స్టార్టింగ్లో రాగానే మనకు అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్టాచ్యూ అయితే ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ అయితే ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ ఈవినింగ్ చదువుకోవడానికి కూడా వస్తూ ఉంటారండి. చూడండి, స్టడీ చైర్స్ అయితే వేసుకొని ఉన్నారు. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ అయితే తీసుకోవాలి. అల్లూరి సీతారామరాజు గారి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదేనండి అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్టాచ్యూ. దీన్ని టూ థౌజండ్ సెవెంటీన్లో అయితే స్థాపించడం జరిగింది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Until then please do like, comment and subscribe to Delisha Vlogs. Thank you for watching.